స్థానాలు గెలిచినటువంటి Bharatiya Jansangh పార్టీ ఇంకా బ్రతకూడదు, ఇది బ్రతికితే మన మనుగడ కొనసాగదని చెప్పి అత్యంత క్రూరంగా కుట్ర చేసి ప్రొఫెసర్ పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారిని మొగల్సరాయ్ రైల్వే స్టేషన్ దగ్గర murder చేయడం జరిగింది, హత్య గావించారు. అది దేశం ఇప్పటికీ మర్చిపోలేనటువంటి సన్నివేశం, ఎంతో బాధాకరమైనటువంటి విషయం. ఈ దేశం ఒక మహానాయకుడిని కోల్పోయింది. ఎందుకంటే పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారు ఆర్ఎస్ఎస్లో జీవితకాల ప్రచారకగా, లైఫ్ టైం ప్రచారకగా వారి యొక్క కెరియర్ని వారు కొనసాగించారు. ఆర్ఎస్ఎస్ స్థాపించినటువంటి మొదటి రోజుల నుంచే వారు ఆర్ఎస్ఎస్లో ప్రచారకగాను అనేక విభాగాల్లో పనిచేసి చివరికి వారి కుటుంబాన్ని సైతం వదిలేసి జీవితకాలం ఆర్ఎస్ఎస్ ప్రచారకగా ఉండిపోయినటువంటి ఒక గొప్ప మహానాయకుడు. అలాంటి ఒక గొప్ప నాయకుడిని ఈ దేశం కోల్పోయింది. ప్రధానంగా ఈ దేశ హిందువులుగా మనం కోల్పోయామని చెప్పాలి. అంత దుర్మార్గమైనటువంటి కుట్ర పన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు వారిని చంపించింది. ఇక పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారు ఎప్పుడైతే 68లో హత్య గావించబడ్డారో తర్వాత కాలంలో ఓ దశాబ్దం పాటు జనసంఘ్ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి తర్వాత ఎల్కే అద్వానీ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి హయాంలో జనసంఘ్ నడిచింది. తర్వాత 77 ప్రాంతంలో జనసంఘ్ పార్టీ అనేక ఇతర పార్టీలతో కొలిగ్నెస్ ఎలియన్స్ తీసుకొని తర్వాత కొన్ని రాజకీయ పరిణామాలు, రాజకీయ మార్పుల వలన జనసంఘ్ జనతా పార్టీగా రెండు చీలికలయ్యాయి. తర్వాత జనతా పార్టీ కాలక్రమేణా భారతీయ జనతా పార్టీగా వెళ్తే Bharatiya Jansangh అఖిల భారతీయ జనసంఘగా మళ్ళీ రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించి ఆనాటి నుండి కూడా చాలా స్ట్రగుల్ చేస్తూ నిలదొక్కుకోవడానికి చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇక్కడ ఈ నేపథ్యం మనం ఎందుకు తెలుసుకోవాలంటే ప్రధానంగా ఈ దేశ హిందువులుగా Bharatiya Jansangh గురించి తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే అన్యాయంగా మతం ప్రాతిపదికన ఈ దేశాన్ని విడగొట్టినటువంటి పెద్దలు పాకిస్తాన్కి చేసినటువంటి మేలేంటో మనకు తెలుసు, మనకి చేసిన కీడేంటో కూడా మనకు తెలుసు. ఈరోజు చరిత్రలో ఏది ఎక్కువ రోజులు మరుగున పడలేదు కనుక వెలికి తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మహానుభావులు. ఆ నేపథ్యంలో చాలా నిజాలు ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు అనేక చరిత్రలో మరుగుపడిన నిజాలను మనం చూస్తున్నాంగా. సో వాటిలో ఎంత అన్యాయం జరిగింది ఈ దేశ హిందువులకి అనేది ఈరోజు గుండెలు బాదుకుంటే కూడా అది వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. దాన్ని సరిదిద్దుకోవాలంటే కేవలం ఒక హిందూ పార్టీగా ఈ దేశంలో హిందువులందరినీ ఒక్కటి చేసి కులాలకు అతీతంగా ఈ దేశం హిందూ దేశంగా ఉండాలి, ఈ దేశం యొక్క స్వభావమే హిందుత్వము, అలాంటి హిందుత్వాన్ని నిలబెట్టాలి, హిందుత్వాన్ని బ్రతికించాలి, ఈ దేశం ఏ రోజుకైనా హిందూ దేశంగా ఉండాలని కోరుకున్న ఒకే ఒక్క జాతీయ రాజకీయ పార్టీ Bharatiya Jansangh. చరిత్రలో ఇలా అనేక ఘట్టాలు మనకి తెలియబడకుండానే కనుమరుగైపోయినాయి. తరువాత కాలంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. వర్తమాన కాలంలో ఉన్న రాజకీయాలు, ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం.